ఏడుగురు కొడుకులు ఉన్నారు. వాళ్ళ పేరు సండే, మండే, ట్యూస్డే. వాళ్ళు వాళ్ళ ముగ్గురు కలిసి వేటకెళ్ళారా? ఆఫీస్ మా మామీ దుడ్డులు పట్టుకొని ఒక దాని పేరు గురువారం, ఒక దాని పేరు మంగళవారం, ఒక దాని పేరు బుధవారం. అవన్నీ అప్పుడు ఎండబెట్టారు. అన్ని చేపలు ఎండినాయి, కానీ ఒక్క చేప మాత్రం ఎండలేదు. అప్పుడు రాజు వచ్చి, ఆ రాజకుమారుడు వచ్చి, ఎందుకు చేప చేప ఎందుకు ఎందుకు ఎండలేదు అంటాడు. ఎవరు? ఏడుగు వాళ్ళు. అప్పుడు గడ్డి మూప అడ్డం వచ్చింది అంటారు. ఎవరు? చేప. అప్పుడు గడ్డి మూప గడ్డి మూప ఎందుకు అడ్డం వచ్చావే అంటాడు. అప్పుడు నన్ను ఆవు మైలేడు అంటాడు. ఆవు ఆవు ఎందుకు మైలేడు అంటే పిల్లవాడు నన్ను ఇప్పలేడు అంటాడు. ఎవరు? ఆవు. అప్పుడు పిల్లవాడా పిల్లవాడా ఎందుకు ఇప్పలేడు అంటే నాకు చీమ కుట్టింది అంటాడు. చీమ దగ్గరికి వెళ్ళి అడిగితే నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా అని.
అబ్బో అబ్బో, నన్ను కుట్టాడు రో.